Praise Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ దినం ప్రార్థన చేశారండి? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? కొద్దిగా జాగ్రత్త వహించండి. ఈ మే ఈ మే ఏప్రిల్ నెలలో ఎండల తీవ్రతగా ఎక్కువ ఉందండి. దయచేసి పనులకు వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు వహించండి. మంచినీళ్ళు బాగా తాగండి. దేవుని యొక్క కృప మీకు తోడులాగన ప్రా రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారణను బాధను కలుగు చేయ చేయడు. ప్రియులారా, దేవుడు ఎవరికి కూడా ఉద్దేశపూర్వకంగా కష్టాలు ఇవ్వడండి. ఉద్దేశపూర్వకంగా ఎవరికి బాధలు ఇవ్వండి. ఉద్దేశపూర్వకంగా ఎవరిని నాశనం చేయడండి. ఏ వ్యక్తిని నాశనం చేయాలని దేవుని ఉద్దేశం కాదు. ప్రతి ఒక్క వ్యక్తి బాగుపడాలని, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో మేలు చేయాలని, ప్రతి ఒక్క వ్యక్తి సంతోషంగా ఉండాలని యేసయ్య యొక్క మనసు అండి. కానీ మనం చేసే కొన్ని తప్పిదం వల్ల, మనం చేసే కొన్ని పాపాల వల్ల, మనం చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఆ ఫలితాలే మనం అనుభవిస్తాం. ఉదాహరణకి మనము ఎవరికైనా ఎవరికైనా అప్పు ఇచ్చి అప్పు తీర్చుకునపోతే దాని ఫలితం మనం అనుభవిస్తాం. దేవుడు ఎవరు సరే అప్పు తీసుకుని దాన్ని తీర్చకపోతే ఆ ఫలితం మనం అనుభవిస్తాం. అప్పులో వస్తాడు, భయంకరంగా తిడతాడు. అప్పుడు తిడితే ఏమవుతుంది? మనశ్శాంతి ఉండదండి. దేవుడు ఏమైనా అప్పు చేయమన్నాడా? నీ నిమిత్తమే కదా నువ్వు అప్పు చేసుకున్నావు. ఉదాహరణకి ప్రియులరా, కొంతమంది చూడండి, చెడు అలవాట్లు, పాన్స్ కానీ పాన్ పరాగ్, సిగరెట్, ఇట్లాగా కొన్ని చెడు అలవాట్లు కలిగి ఉండదు. దానివల్ల ఏమవుతుంది? కిడ్నీలు పాడైపోతుంది, లివర్ పాడైపోతుంది, క్యాన్సర్ వస్తుంది, ఊపిరితిత్తులు పాడైపోతుంది. సో ఆ వ్యాధులు రావడానికి దేవుడు కారణమా? కాదండి. మనం కొన్ని పనులు చేయడం వల్ల మనకి విచారణ, వ్యాధులు, బాధలు. దేవుడు ఉద్దేశపూర్వకంగా ఎవరికి బాధ పెట్టాడు. కాబట్టి ఉదయకాలన నిన్ను ఆశీర్వదించాలని దేవుడు ఈ యొక్క యూట్యూబ్ ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఇంకను నీలో ఏ పాపం ఉందో, ఇంకను నీలో ఏ అవిధేయత ఉందో, ఇంకలో నీలో ఏ బాధ ఉందో దేవుని దగ్గరికి రా, ఆయన దగ్గర ఒప్పుకో, విడిచిపెట్టు సహోదరి సహోదరుడా. కాబట్టి దేవుని కృప మీకు తోడు ఉండలాగన ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడల మీద నీ కృప ఉంచండి. ఎంతోమంది యువతి యువకులనైనా ఈ ఈ కడవరి దినాల్లో డ్రగ్స్కినైనా భయంకరమైన చెడు వ్యసనాలకినైనా బానిసైనారు. వారిని దర్శించండి, నీ రక్తం చేత కడగండి, నీ అమూల్యమైన రక్తంతో విడుదల దయచండి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరైతే చేతబడి శక్తుల ద్వారా, మాంత్రిక శక్తుల ద్వారా పీడించబడుతున్నారో యేసు నామములో విడుదల కలుగునగాక నాయన. విడిపోయిన కుటుంబాలు ఎందరైతే ఉన్నారో వారిని జతపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో యేసయ్య నీ కనికరగల హస్తంతో వారికి సహాయం చేయనైనా. ఉదయాన్నేనైనా ఆ ఆకలితో నా ప్రభు, అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని కనికరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.